సరే, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, స్పందన రోజు రూమ్లో తాగుతూ అందరి మీద ప్రాంక్ చేస్తుంది కదా, ఇప్పుడు రోడ్డు మీద తాగాలి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏంది రాబాయి నువ్వు నాడు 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 ఏంది ఆటో ఆటో నేను అడిగినా నాకు నిన్న ఆటో అడిగినా ఆటో అడిగినా నేను కుడతారా బాయ్ నిన్ను?
నాడు
నా జోలికి రా హర్ష చెప్తున్నా. నువ్వు చదువు ఎంతసేపు అవుతుంది నాటకాలు చేస్తున్నావు? అవుతా ఇప్పుడు ఏంటి? ఊరికే మధ్యలో రావడికి అందరూ వచ్చి ఆపుతుర్రు.
ఆపుతుంటే చూడన్న ఎట్లా చేస్తుంది.
తప్పురా బాయ్ నువ్వు దాకు నా దగ్గరికి.
అరే
నువ్వు మంచి పని నువ్వేమన్నా దోస్తువా?
అరే
అరే మందు ముట్టదు. నన్ను వీడు బాధ పెట్టుడికి నన్ను రోడ్డు మీదకి వచ్చి తాగుతున్నా.
అరే కాదన్నా,
ఇప్పుడు పబ్లిక్లో అటు చేయడం మంచిది, మంచిది తప్పేమా? అసలు దేమేమైనా ఉందా? ఆడపిల్లను నువ్వు సతాయించడం ఏంది?
సరే, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, స్పందన రోజు రూమ్లో తాగుతూ అందరి మీద ప్రాంక్ చేస్తుంది కదా, ఇప్పుడు రోడ్డు మీద తాగాలి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
రోడ్డు మీద తాగి, బస్ స్టాండ్లో రోడ్డు మీద తాగి అందరిని సతాయిస్తుందా, వాళ్ళకి ఏం చేస్తుందని చూడొచ్చు ఈరోజు.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
అలా ఆడోళ్ళు రోడ్డు మీద తాగితే ఎంత గలీజ్ ఉంటది.
అదే డేర్ ఇది.
ఆడోళ్ళు కదా, నువ్వు కాదు కదా. నడుస్పందా నీతో అవుతుంది, నువ్వు మా ఇజ్జత్ తీయకు.
అరే అవుతుంది, ఇగో మీ మీద తాగి కొట్లాడితే వేరు, రోడ్ మీద
అదే మరి డేర్ అంటే నీకు కావాలంటే హెల్ప్ చేయమని చేయమంటే చేస్తాం. మేము ఉంటాం ఆడే, ఏమని చేయమంటే చేస్తాం.
వీళ్ళు ఎవరు రారు, ఓన్లీ నువ్వు,
ఇంకెవరు రారు ఇక చెప్పులతో రోడ్డు మీద తాగుతుందని.
ఆగు, ఆగు, ఆగు.
ఓన్లీ నువ్వు, హర్ష, సన్ని ముగ్గురే వస్తారు అంతే.
మేము ముగ్గురమే
అందరూ పోయి గుంపులు గుంపులుగా పోయి చేస్తారా?
మేము ఈయన ఉండాలి మేము.
ప్రాంక్ అది డేర్ అంతే.
రైట్ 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 రైట్, సోదొద్దు, డైరెక్ట్ వీడియోలకు వచ్చు.
సో గైస్, మనం అయితే ఇప్పుడు పబ్లిక్ ప్లేస్ కి అయితే వచ్చేసినాము.
సో మా తాగుబోతు పిల్ల కూడా వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళు డేర్ ఇచ్చినట్టు మేము డేర్ ని కంప్లీట్ చేస్తున్నాం. మేము దేనికి పోయడం ఏ డేర్ అని చేస్తాము, ఏమంటావు?
బరాబర్ చేసి చూపిస్తాం అంటున్నా.
చూడు బియర్ బియర్ చూపి.
చెప్పాలంటే నాకు ఇట్లా రోడ్డు మీద పట్టుకుంటే ఆడ పోయేటోడు కూడా వెనకకి తిరిగి మరి నన్ను చూస్తుండ్రు. ఇట్లా ఒక అమ్మాయి రోడ్డు మీద పట్టుకొని ఉంటే క్యాజువల్ గా చూస్తారు కదా, ఇక గలీజ్ అనిపిస్తుంది.
చలో చలో, ఇప్పుడు మనం ఇది ఎట్లయినా వీడియో హిట్ చేయాలన్నాడు.
సరే హర్షణ, మరి నువ్వు ఎప్పుడు పోతావు?
కరెక్ట్ వాళ్ళు మాట్లాడడం స్టార్ట్ చేసినాక ఒక 5-10 మినిట్స్ తర్వాత పోదాం. ఎందుకంటే లాస్ట్ టైం మారిక మాట్లాడినప్పుడు పోకపోతే ఎంత పెద్ద స్టోరీ అని చూసినాం దగ్గరలోనే ఉందాం, మనం పోదాం.
అంటావా?
ఏం చూస్తున్నారా? ఏం చూస్తున్నారా బాయ్? గురాయించి చూస్తున్నావు? ఎవరిని చూస్తున్నావు నువ్వు? వెనకకి వెనకకి తిరిగి నన్ను ఎందుకు చూసినావు?
ముందు
రైట్ రా, వినబడతలేదు. ఏంది?
మందు తాగుతాను అయితే చూస్తున్నా.
మందు తాగితే చూస్తావా? నువ్వు ఆడోళ్ళని అట్లెట్లా చూస్తావు రోడ్ల మీద?
అరే కనిపించింది అయితే చూస్తాను వెనక తిరిగి.
అట్లెట్లా చూస్తావు? వెనకకి తిరిగి గురాయించి చూస్తావా నన్ను?
గురాయించి చూడలే, తాగుతాను అయితే నార్మల్ చూసిన అంతే.
చూడొద్దు, గుడ్లు వీకేస్తా చూస్తే. ఎందుకు చూస్తున్నాను నన్ను?
వాటరు బాటిల్ జానెడున్న మ్యాటరు బోలెడుంది.
అంటే ఇప్పుడు నేను అలవాటు ఉంది, నేను చిల్లర దాన్ని అంటున్నావా?
అట్లా నేను అంటలేను కదా.
మరి ఎందుకు చూస్తున్నావు వెనకకి వెనకకి తిరిగి?
ఒక ఆడామే ఈ నైట్ లా తాగుతానైతే మందు ఫస్ట్ టైం చూస్తాను.
ఆడామే మొగామే ఏంది, నాకు అవన్నీ అనవసరం. నువ్వు ఎందుకు నన్ను చూస్తున్నావు?
అరే చూస్తున్నావు అంటే ఒక టైం చూస్తున్నా ఇక ఆల్రెడీ ఆమె తాగేది ఫస్ట్ టైం చూస్తున్నా.
చూడొద్దురా, చూడొద్దు, ఎందుకు చూస్తావా?
జింగిడి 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 జింగిడి.
బస్సు అవన్నీ కాదు, నువ్వు నన్ను చూడనీకిడ నేను నిల్చున్నావు. నేను మందు తాగుతుంటే నువ్వు చూస్తున్నావు నన్ను, ఎందుకు చూస్తున్నావు?
మందు తాగుతా చూస్తలేను నేను, నా బస్సు స్టాప్ వస్తాను అయితే.
ఇప్పుడు మందు అయిపోయింది, మరి మందు తెప్పిస్తావా?
నేను ఎందుకు తెప్పిస్తా? మీరు తాగితే కొనియా.
కొనిస్తావా మందు? పైసలు ఇస్తా, తీసుకొని వస్తావా?
రాను.
మందేనంటుండు నాకు నెత్తిన వస్తుంది. నువ్వు మందు ఏ నడు, మందే నడు. నువ్వు ఎక్కువ మాట్లాడకు చెప్తున్నా. ఏమ్రా ఇంత కొడుతున్నా కూడా నీకేం సిగ్గు అనిపిస్తలేదా?
నేను తప్పు చేయలేగా.
తప్పేందిరా? తప్పు చేసుడేంది? నడు, మందు తీసుకురా పో, నడు మందు తీసుకురా. మందు అయిపోయింది నాకు, నా బాధలే నేనుంటే వీడు వెనకకు తిరిగి గురాంచి చూస్తున్నాను.
నువ్వు ఏం చేస్తున్నావు వీడ? నువ్వు
మందు తాగుతున్నా హర్ష, మందు తాగుతున్నా.
అందరు ఎట్లా చూస్తున్నారు? నువ్వు ఏం చేస్తున్నావు?
ఎవడు చూస్తుండు? అరే ఎందుకు చూస్తున్నారా బాయ్ నన్ను? ఎందుకు చూస్తున్నారు? నేను మందు తాగుతుంటే చూడొద్దు, నా ఇష్టం, నేను ఏంటన్నా తాగుతా. ఎందుకు చూసినావు?
అరే ఏమైంది భయ్యా?
వెనకకి తిరిగి ఎందుకు చూసినావు చెప్పు.
బస్సు ఈడ స్టాప్, నా లోకల్ కాదు ఇక్కడ. అయితే నా బస్సు ఈడ స్టాప్ వస్తుంది, జస్ట్ ఈడ నిలబడి ఉండే ఆమె తాగుతాను అయితే ఇట్లా చూసిన అంతే.
నాకు స్టాప్ ఈడ కాదు, నాకు అవన్నీ అనవసరం.
అరే పోనీ స్పందన, ఏమైంది ఇప్పుడు? దానికి ఎందుకు కట్ చేస్తున్నావు?
నాకు అవన్నీ తెలియదు. వీడు వెనకకి తిరిగి నన్ను ఎట్లా చూస్తాడు?
వాళ్ళు అక్కడ నలుగురు ఐదుగురు ఉన్నారు, నువ్వు ఏం చేస్తున్నావు? ఆడ ఒక్కదాని మీద కూర్చొని తాగుకుంటా.
ఎవ్వంతోనేం కాదు.
ఏ
ఎవడాడు? ఎవంతోనే ఏమైతుంది? జరుగు, ఎవంతోనేం కాదు.
స్పందన, స్పందన.
ఇట్రా రా బాయ్.
మత్తుగా మత్తుగా మందు మత్తుగా మగువ మత్తుగా లేనే లేదంట్రా.
తప్పేమున్నది బ్రో అలా?
ఎందుకు చూస్తావు?
ఓన్లీ చూసినా అంతే.
చూడకురా బాయ్.
Yeah, give it up for my man JD setting fire to the screen.
ఇంకా తిరిగి ఇంకోసారి చూడొద్దు, ఈసారి చూసినా వదిలేస్తున్నా.
చూస్తే ఏమైంది బ్రో?
అరే కాదన్న, అట్లా ఆడపిల్లల్ని చూస్తే ఈ టైంలో ఎట్లుంటుంది చెప్పదు.
తప్పు కాదుగా బ్రో, నేను ఇక్కడ జస్ట్ నిల్చున్నా చూసిన, ఏమైంది బ్రో ఎక్కువ చెప్తా?
ఆడపిల్లల్ని చూడొద్దు, వెనకకి తిరిగి.
సరే నువ్వు కొంచెం దూరం ఉండి మాట్లాడు, దూరం ఉండి
బరాబర్ అట్లనే మాట్లాడతా, రూడ్ గా మాట్లాడతా, బైరీలు కూడా ఇస్తా.
తప్పు లేదు కదా బ్రో నాది, నేను జస్ట్
కాదన్న, ఇప్పుడు అట్లా ఆడపిల్లని ఇట్లా ఒక్క ఆమె ఉంది కదా, చూడడం తప్పు కదా అంటున్నాం అంతే.
ఓకే బ్రో రైటే. ఇప్పుడు ఒక ఆడ ఇక్కడ పబ్లిక్ లో ఇట్లా తాగితే ఎట్లా ఉంటుంది మీకు కూడా?
బరాబర్ తాగుతారా బాయ్, నీకెందుకు?
అరే
నీదా బస్ స్టాప్ నీదా రా బాయ్?
చిత్తుగా కుమ్మి చిత్తుగా కుమ్మి పచ్చడి చేస్తే చచ్చిపోతావురా నా సత్తువ.
చెప్పు ఏడుంటాను, ఏడుంటావు అని అంటున్నా.
పోనీ పోనీ. వడ్లే అన్న వడ్లే, ఆడ అందరు మొగోళ్ళే ఉన్నారు స్పందన, ఏం చేస్తున్నావు?
మొగోళ్ళుంటే భయపడాలా?
అందరు ఎట్లా చూస్తున్నారు చూడు, ఒక్కసారి చూడు అందరు ఎట్లా
భయపడాలా? అంటే మొగోళ్ళు తాగాల రోడ్ల మీద, ఆడోళ్ళు తాగొద్దు. బరాబర్ తాగుతా, రోడ్ మీద తాగుతా. నీ ఇంట్లోకి వచ్చి తాగినారా? రోడ్ మీద తాగుతున్నా అంటున్నావు.
చూసుడు కూడా తప్పే కదా అన్న, అట్లా
తప్పు.
తప్పు కాదు కదా అన్న, చూసుడు ఎందుకు తప్పు అన్న?
చూసుడు కూడా తప్పే కదా అన్న.
ఎవరికైనా అడిగిపోయి అన్న తప్పు అంటే.
ఏ నేను చెప్తున్నా,
జస్ట్ నేను కావాలని చూడలే, నేను వెనక తిరిగి చూసినా అంతే.
నా ఇష్టం, నేను చూడొద్దు అన్నప్పుడు చూడొద్దు.
వాళ్ళు కూర్చొని ఉండే, ఇక అంతే. నేను నా బస్ స్టాప్ ఈడ కదా బ్రో.
చూడొద్దు. ఇంకోసారి చూసినావు అంటే మెడలు ఇరగొడతా అంటున్నా, మరి చూడకు.
ఏంది బ్రో ఇది?
పోనీ అన్న, అరే నువ్వు
ఏ మరి పోరా బాయ్, ఇంకా ఆర్గ్యుమెంట్ ఎందుకు చేసుకుంటున్నావు?
తప్పు లేదు చేతులెత్తి మొక్కు మొక్కు మొక్కు.
పోనీ అని.
పోనీ నడు స్పందన, నడు ఫస్ట్. అరే అందరు చూస్తున్నారు స్పందన.
ఏమ్రా చూస్తున్నారా నన్ను?
అరే కూర్చున్నా కూర్చున్నా
చూస్తున్నారా? చూస్తున్నారా? వెనకకి తిరిగి చూస్తున్నారా? ఎందుకు చూస్తున్నా వెనకకి తిరిగి? ఆగా.
స్పందన.
అరే నేను గుమ్మైపోయినా, నన్ను బీపీ లేపకు కొట్టేస్తా అంటున్నా హర్ష.
బీపీ లేపక కాదు, వడ్లే వాళ్ళు.
నేను ఎవడు రమ్మన్నాడు రా? నువ్వు ఎందుకు వచ్చినావు? నేను ఫోన్ చేసినా నీకు, ఎందుకు వచ్చినావు?
వడ్లే వడ్లే.
ఏంద్రా గొంతులేస్తుంది?
అరే బాయ్ జాందుగా.
ఆగురా బాయ్, నువ్వు ఆగు, నన్ను మాట్లాడి.
స్పందన
అరే నువ్వు మధ్యలో రాకురా బాయ్.
అర్థమైతే వాళ్ళు ఎట్లున్నారు చూసినా, వాళ్ళు ఎట్లున్నారు చూసినా.
ఎట్లానే నేను ఎట్లున్నా చూసినావా? నాకు బి ఉంది దమ్, నేను కూడా చూపిస్తా. ఇందాక ఏమంటున్నావు అని అడిగినా.
అరే.
క్యావా నై తెలుగు మే బాత్ కర్, హిందీ नहीं जमता हमारे को.
ఆగుతావా? హిందీ नहीं आता इसको.
नहीं हिंदी आता मेरे को.
పోనీ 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 స్పందన, నీ కాలు మొక్కుతున్నాడు.
तेलुगु में बात कर, नहीं तो पचकट देते अभी.
స్పందన వడ్లే స్పందన, స్పందన వద్దు, వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళు టెర్రర్, వాళ్ళు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు.
పోతుండ్రా, వెళ్ళిపోతుండ్రా.
వడ్లే వడ్లే వడ్లే.
ఏ, ఆగురా, ఆగురా.
స్పందన రోడ్డు మీద ఇదంతా చేస్తున్నావు. నడు స్పందన ఫస్ట్.
అరే నేను ఇదే రోడ్ మీద ఇన్నే తాగుతా ఇప్పుడు, ఇంకో కేసు బిల్లు తెప్పించుకుంటా. ఇదే బస్ స్టాప్ లో కూర్చొని తాగుతా నేను.
అరే నడు స్పందన, నడు స్పందన, నువ్వు ఫస్ట్ నడు, నడు నువ్వు నడు.
నేను రానన్న హర్ష నెత్తి వలగొట్టేస్తామని చెప్తున్నా, నేను రానన్నప్పుడు రాను.
అరే నువ్వు నడు, అరే నడు మరి పోనీ నడు నడు.
నేను ఇప్పుడు ఇన్నే ఉంటా అంటున్నా నీకు. ఓ వెళ్ళిపోయాడికి వెళ్ళినాడు చూడని ఎవంతో నాకు చూడని.
అరే నడు, అందరు ఎట్లా చూస్తుర్రు చూడు, నడు. అంకుల్
లేడీస్ ఎందుకు సతాయిస్తారు వెనక?
సతాయించలేను అంకుల్, మాకు తెలిసిన అమ్మాయే.
కరెక్ట్ కాదు అమ్మా. నువ్వు కూడా లేడీస్ అట్లా తాగటం ఏందమ్మా?
ఏమైంది వినబడతలే.
అదే తాగటం ఏందమ్మా? డ్రింక్ లేడీస్
తాగుతా నేను, నీకేమైతుంది అంకుల్?
మాకు
నేను తాగితే
లేడీస్ ఇది పబ్లిక్ సమాజం కరెక్ట్ కాదమ్మా అది.
ఏం కరెక్ట్ కాదు అంకుల్, చెప్పండి.
ఇంట్లో కూర్చొని మీరు మీ ప్లేస్లో కూర్చొని సాగాలి.
నడు నడు నడు.
ఏంటి ఇప్పుడు రోడ్డు అంకుల్ మీద,
ఇప్పుడు మాది మీది సమస్య కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది
నేను రోడ్డు మీద తాగుతా ఇప్పుడు. ఏంది ఈడ కూర్చొని తాగుతా ఇప్పుడు?
అరే స్పందన వడ్లే స్పందన నడు.
అది తప్పమ్మది. ఇంక ఇట్లా అంటే ఇంకా ఏం చేయాలి మనం ఇట్లా పబ్లిక్లో? మనం
ఈయనే తాగుతా అంకుల్. నేను మీ ఇంటికాడికి వచ్చి తాగాలి కదా, ఈ రోడ్డు మీద తాగుతున్నా. పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ ప్లేస్ ఇది, బరాబర్ తాగుతా.
పబ్లిక్ అయినా ఇది కరెక్ట్ కాదు.
ఏం కరెక్ట్ కాదు? నువ్వు మా డాడీ వా కరెక్ట్ కాదని చెప్పనీకి?
అరే అవన్నీ మాట్లాడొద్దు స్పందన, ఆయన మంచిగా
డాడీ అయినా డాడీ
మా చెప్ప, నాకు మంచి చెప్పొద్దు, చెడు చెప్తింటా.
చెప్తుండు కదా, వడ్లే.
చెడు అంటే ఇంకా ఇంకా ఏం చెప్పాలి? పెళ్లి చేసుకో, కానీ ఎవరినైనా పెళ్లి చేసుకో.
పెళ్ళి ఎందుకు చేసుకుంటా? ఆయన అన్న అవుతాడు. ఏం తప్పు మాట్లాడుతున్నావు అంకుల్?
ఎవడు చేసుకున్నాడు నిన్ను ఇట్లా? ఎవడు చేసుకుంటాడు
మరి ఇట్లా చేసి
పెళ్లి
ఇట్లా?
అదే చెప్తుండు.
చేసుకోం మనం, పెళ్లి చేసుకోం మరి,
పోనీ స్పందన
ఇంక ఇట్లా చేసుకున్న వాళ్ళు ఎవరు చేసుకుంటారు?
మనం సింగిల్ బతుకుతాం. పెళ్లి గిల్లి సెట్ గా అంకుల్.
గిల్లి
ఇది సింగిలే నీ
ఏ
బిల్లిగా తర్వాత అంకుల్
లైఫ్.
అంకుల్ మీరు పెళ్లి చేసుకొని బాధపడ్డారు అంకుల్,
జర తాగింది ఫుల్ ఎక్కుతుంది.
బాధపడే ఏం లేదు, ఎంజాయ్ చేస్తున్నా.
బాధపడ్డారు అంకుల్ మీరు.
భార్య పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నా.
భార్య పిల్లలతో మీరు బాధపడుతున్నారు, నేను ఎందుకు అట్లా బాధపడాలా? ఎంజాయ్ చేస్తా
ఇది అంతే, మీ కల్చర్ తయారు చేస్తున్నారు అంతే.
నేను, తాగుతా తిరుగుతా.
మనం ఇది లైఫ్ అంతే.
మందు కొనిస్తావా అంకుల్? కొనిస్తావా?
వడ్లే నాడు మందు కానీ అంకుల్ వడ్లేండి అంకుల్ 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 సార్
తప్పమ్మ, అడగకూడదు మీరు అట్లా.
నేను ఏంది రాబాయి నువ్వు నాడు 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 ఏంది
నువ్వు నడు ఫస్ట్, నడు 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 నడు. నాకు
ఆటో? ఆటో నేను అడిగినా నాకు నిన్న నేను ఆటో అడిగినా? ఆటో అడిగినా నిన్ను నేను?
అరే పిచ్చి ఏమన్నా
ఆటో
పట్టిందా? ఏం చేసి తమాషా చేసేస్తున్నావు అంతా, అర్థమవుతుందా నీకు?
తమాషా చేస్తా, నెత్తి వలగొడతా అంటున్నా. ఇప్పుడు నేను ఏంది
నడు పోదాం, ఇంక ఈడనే ఉంటావా?
ఏడికి
ఈడనే ఉంటా, అందరు చూస్తారు రోడ్ల మీద. నడు ఫస్ట్
నేను ఇప్పుడు ఆడ తాగుతా. ఇప్పుడు ఏడా ఆడ మన ఏమంటారు బ్లూసి కాడ తాగుతారా బాయ్?
నువ్వు ఒకసారి ఆడ చూడు, ఆడ చూడు ఎంతమంది చూస్తున్నారు ఒకసారి చూడు.
అరే ఆడ కూర్చొని తాగుతా.
అరే మనోడు చూసుకుంటా పోతుండు.
బాధ అనిపిస్తుందిరా నాకు, నాకు మస్తు బాధ అవుతుంది.
ఏమైంది? వదిలిపెట్టిందా?
కాదురా నువ్వు, నాకు మెంటల్ టార్చర్ ఎక్కువైపోతుంది.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
చూస్తే మనం తాగకుండా ఆడోళ్ళు తాగొద్దని రూల్ ఉందా?
వెనకకే
లేదు.
అరే
అరే
రారా మందవుదా, మందవుదా, మందవుదాం దారా భయ్.
స్పందన, అరే స్పందన,
మందు దాల్తుం దాల్తుం మై దా రా రా మంద
అరే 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 బాయ్ బాయ్. ఏం చేస్తున్నావు స్పందన? స్పందన రోడ్డు మీద ఏం చేస్తున్నావు? నడు, ఏం తాగుతున్నావు? తీ ఫస్ట్ బియర్.
బీర్ తాగుతున్నారా భయ్? Beer beer.
నడు స్పందన ప్లీజ్, నడు స్పందన నువ్వు.
అరే రాన్ రా భయ్, లొల్లి నాకు బీపీ లేపకు రాన్.
అరే అందరు చూస్తుర్రు మజాకాడకు, అందరు చూస్తుర్రు చూడాడు ఒకసారి.
చూడని ఏమ్మా వీళ్ళతో ఏమైతుంది రా భయ్? చూస్తుండ్రు చూస్తుండ్రు చూడు చూడని ఇవనికి చూడని
అరే నడు స్పందన ఫస్ట్, నడు నడు అన్న ఫస్ట్ నడు.
భయమా? నేను రాను రా భయ్. రే
అందరు చూస్తుర్రు, ప్లీజ్ నడు.
చూడని ఎవరికి నువ్వు రోడ్డు మీద నాకు చేయి పట్టుకుంటావు, నేను నీ గొంతు పట్టుకుంటావు. ఎట్లుంది నీకు? నొప్పి లేస్తుందా?
వదిలే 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 వదిలే.
నాకు చేయి పట్టుకుంటే నాకు అట్లనే అవుతుంది.
ఇంకో ఇది రోడ్డు మీద అంత ఎందుకు చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
రోడ్డు మీదనే తాగుతా నేను. నేను చెప్తున్నా, నువ్వు ఏంది రాబా మీద మీదకి వస్తున్నావు?
ఎందుకు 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 నువ్వు ఏం చేస్తున్నావు? అవును, నేనేడ మీదకి వచ్చినా నేను? ఈ రోడ్ల మీద ఏం తమాషా చేస్తున్నావు నువ్వు?
రావద్దు, నాకు దూరం తాగుతా,
రోడ్ల మీద ఏ పిచ్చి పట్టినట్టు లెక్కలు చేయకు స్పందన, చెప్తున్నా నేను.
నా ఇష్టం.
పిచ్చి పట్టిన లెక్కలు చేయకు అని అందరు చూస్తుర్రు.
రే నువ్వు ఓడపై నీకు ఎందుకు రా బాయ్? తాగుతా నేను, నేను బరాబర్ తాగుతా, నేను కొడతారా బాయ్ నేను?
ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఎందుకు కొడుతున్నావు? పిచ్చి ఎక్కిందా నీకేమన్నా? ఎందుకు రోడ్డు మీద ఏం తమాషా చేస్తున్నావు
నా జోలికి రా హర్ష, చెప్తున్నా, నాకు వద్దు. నువ్వు జరుగు, ఎంతసేపు అవుతుంది నాటకాలు చేస్తున్నావు?
ఏం లేదు రోడ్డు మీద
అన్న? చూడు తాగుతుందన్న, ఎందుకు రోడ్డు మీద?
ఏం తాగుతున్నావు? రోడ్డు మీద మంచిగా ఉంటా అన్న తాగుతావా పాప? ఏడా మీది ఏంది?
ఏంది తాగుతా ఇప్పుడు ఏంది?
ఏం తాగుతావు?
ఇంకా మధ్యలో రావడికి అందరూ వచ్చి ఆపుతుండ్రు.
అరే ఆపుతుంటే చూడన్న ఎట్లా చేస్తుంది.
ఏమేమైందమ్మా?
అరే నువ్వు జరుగురా బాయ్, నువ్వు తాకు నా దగ్గరికి.
ఎక్కడ మీది?
తాగుతా,
ఎట్లా తాగుతావు?
అరే పిచ్చి లేచింది ఆ
నా ఇష్టం,
నీ ఇష్టం అంటే పిచ్చి లేచిందా నీకేమన్నా?
స్పందన.
మందు నాది నీదా?
పబ్లిక్ కనిపిస్తలేరా?
ఇక్కడ చూడు ఎంత పబ్లిక్ ఉందో
చూడని
మీ ఇంట్లో చూస్తారని లేదా మీకు?
ఒకసారి.
చూడని, మా ఇంట్లో చూస్తారని నేను చెప్పుకుంటే నాకు ఎవరు లేరని ఒక్కదాన్ని ఒంటరి ఆమెని.
మళ్ళా నీ ఒక్కదాను ఆడ కూర్చుందా?
నిన్నే తాగుతా, ఈయన వచ్చి ఆపుతున్నాను, నా జోలికి
అరే
ఎవరు వచ్చారు?
రావద్దు.
ఆపకపోతే ఏం చేయాలా అన్న?
ఆపద్దు ఆపద్దు.
ఆపదా అన్న తాగుతుంటే?
రోడ్డు మీద తాగితే మొత్తం ఉంటుందా? లేడీసే ఉంటారు రోడ్డు మీద తాగుతారు ఎవరైనా?
ఏ నువ్వు రోడ్ మీద తాగుతావు అంటే బరాబర్ తాగుతా, నా రోడ్
నువ్వు
మరి ఆడ ఎందుకు కొడుతున్నావు?
మీద.
ఇక్కడ ఇచ్చేయి, ఇక్కడ ఇచ్చేయి.
ఆడ ఎందుకు కొడుతున్నావు మరి?
ఈయన నువ్వు మందు ముట్టుకోక, ముట్టకు ముట్టకు, మందు ముట్టకు, నువ్వు జరుగు నువ్వు జరిగిడికెళ్ళి.
అరే
మాట్లాడా
40 మంది ఉన్నారు, 100 మంది ఉన్నారు, నాకేంది?
వాళ్ళు ఎంతమంది చూస్తురానా?
నీకేంది? రోడ్డు మీద మంచిగా ఉంటుంది ఇట్లా చేస్తుంటే ఏముంటుంది?
ఉంటాను, నాకు ఇష్టం అట్లనే.
నువ్వు ఇక్కడ పోనా మనం తీసుకుంటే వెళ్ళిపోను.
అరే నడు నడు నడు, నువ్వు నడు ప్లీజ్ ప్లీజ్
రోడ్డు మీద మొత్తం గలీజ్ గలీజ్ చేస్తారు మొత్తం తాగుతుంటే.
ఈయన తీసుకోవన్నా, చంపేస్తా
స్పందన నడు
ఏం
ఈయనని,
ప్లీజ్ స్పందన. ఏం చంపేస్తావు
చంపేస్తా ఉంటావు నువ్వు గలీజ్గా రోడ్డు మీద?
చంపేస్తా వీడిని తీసుకో,
స్పందన?
కొంచెం ఉందా?
ప్లీజ్ నడు
నడు
చంపేస్తా.
స్పందన, వడ్లే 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 ప్లీజ్
సరే నడుపు.
కాలు మొక్కురా, కాలు మొక్కు.
ప్లీజ్ వడ్లే. సరే మొక్కుతా దా వడ్లే నడు నడు.
తెలుగుందా? నాగానా నువ్వు కూడా అంత
అరే పోనీ అన్న, మనకి ఈడికైనా పోవడం కావాలి మేము అంతే. నడు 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 నడు.
ఏ మందు అవుతుంటే నాకు డిస్టర్బ్ చేయొద్దు హర్ష.
ఈ రోడ్ల మీద నుంచి, రోడ్ల మీద కూర్చొని ఏం మంది తాగుతున్నావు నువ్వు అసలు?
డిస్టర్బ్ చేస్తే నీకు తెలుసు, నీకు క్లియర్గా తెలుసు నాకు కోపం వస్తుందని.
అరే అంతమంది తిడుతుంటే కూడా పట్టించుకుంటలేవు స్పందన నువ్వు?
మనుషులు ఒడతారు, ఒర్రని పోనీ, వాళ్ళు తిడితే తిట్టని, వాళ్ళ టైం నడుస్తుంది, వాళ్ళు తిడతారు.
వదులుతలేరు, చెప్తున్నారు. అరే చెప్తురాళ్ళు చెప్తురాళ్ళు.
వాళ్ళు తిడితే మనం పడతాం అనుకుంటున్నావా? నేను కూడా రివర్స్ మాట్లాడతా బరాబర్. ఎక్కువ కోపం వస్తే నెత్తి కూడా వాళ్ళ కొడతా.
ఏమైందమ్మా ఇప్పటిదాకా చెప్పినాం కదా మళ్ళీ ఏమైందమ్మా?
అరే మళ్ళీ చెప్తా, మళ్ళీ ఈడ చూస్తుందనా?
అరే
ఏందన్నా రేణమ్మా రోడ్డు మీద అమ్మా ఇది ఆడపిల్ల ఏంది నువ్వు?
నువ్వు ఏందన్నా నా వెనకాల పడతావు?
ఏందా నీ వెనక పడతా నువ్వేందా? రోడ్డు పబ్లిక్ చూడమ్మా ఎట్లా చూస్తారు నీ దిక్కు ఈడ.
ఇప్పుడు దాకా వచ్చి పోయినావు కదా. పబ్లిక్ తో నాకేంది, మందు నాది, రోడ్ పబ్లిక్ the, బరాబర్ తాగుతానా?
మందు నీదంటే నీదంటే నీది ఎంత ఉంటుంది మొత్తం మీడ మీది. మీరు లేడీస్ రాజమ్మా ఏంది మొత్తం రోడ్డు పబ్లిక్ కనిపిస్తలేదా?
పబ్లిక్ తో నాకేందన్నా,
అరే పబ్లిక్
పబ్లిక్ నీకేందో మీట కూర్చొని తాగమ్మా.
నాకు అన్నం పెడుతుండ్రా,
నువ్వు ఆడపిల్లవమ్మా, నువ్వు రోడ్డు మీద కాదు నువ్వు చేసేది.
నాకు అన్నం పెడుతుండ్రా మీరు?
ఎవరు అన్న పబ్లిక్ అన్న పెట్టి ఎవరు పెడతారమ్మా?
పబ్లిక్ అన్నం పెడుతుందా? బీర్ తాగిపిస్తుందా?
మీ ఇంట్లో పెడతారు, మీ ఇంట్లో ఇజ్జత్ పోగొట్టకు.
నాకు ఎవరు లేరన్న, ఒక్కదాన్ని, ఎవ్వరు లేరు, నాకు ఫోనే లేదు.
నీకు ఎవరు లేరా? ఎందుకు లేరు? మీ ఇంట్లో ఫోన్ నెంబర్ది, మీ ఇంట్లో ఫోన్ నెంబర్ది.
ఇది ఏదో రోడ్ మీద దొరికితే పట్టుకుంటున్నా.
మరి ఇట్లనే రోడ్డు మీద తాగేది దమాకుందా మీకు అసలు?
రోడ్ మీద నాకు ఇల్లు లేదు, ఇల్లు లేదు.
ఆడపిల్ల నువ్వు ఏముందానా?
నేను
పోనీ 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 అన్న,
వేరే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా మీ వల్ల.
వేరే వాళ్ళు ఇబ్బంది అవుతారు రోడ్డు మీద.
పోనీ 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 పోనీ
మీ వల్ల 10 మంది
ఏ అరే
పోనీ.
సఫర్ అవుతున్నారు ఇక్కడ.
చెప్పురా వీళ్ళకి ఒరుతుండ్రు వచ్చి.
ఏం చెప్పాలి? తాగుతున్నావు అని చెప్పాలా? ఏం చెప్పాలా?
ఏం చెప్తావు?
అరే మీరు నా దగ్గరికి
మాట్లాడమ్మా.
అరే మరి రెస్పెక్ట్
లేడీస్ అని రెస్పెక్ట్ ఇస్తాం. రోడ్డు మీద 10 మంది చూస్తారు, 100 మంది
ఈ లొల్లి ఇంట్లో
ఇస్తే మీరు
ఈడ.
పెట్టుకోమ్మా, ఈ రోడ్డు మీద ఎందుకు?
ఎందుకు గుంపు కడుతుర్రా?
ఇంట్లో తాగమంటే ఇంట్లో చూసుకోరు మీ లొల్లి.
పోనీ సారీ అన్న, సారీ అన్న.
లేమ్మా, ఈ లొల్లి రోడ్డు మీద
మీరు ఎందుకు?
నువ్వేందన్నా సపోర్ట్ చేస్తున్నావు మీకు మళ్ళీ వెనకకెళ్ళి?
ఎందుకు? ఇంట్లో చేసుకోండి,
అరే కాదన్న, ఇప్పుడు ఎంతైనా ఇప్పుడు సరే ఆడపిల్ల
అరే అమ్మా
సమజాయించొద్దానా?
తప్పే చెప్తా, నేను చెప్తానా?
ఏంది ఆడపిల్ల అన్న రోడ్డు మీద గలీజ్ చేస్తారు, ఆడపిల్ల అంటావా?
అరే తాగాక చెప్తుంటే ఏం తమాషా చేస్తున్నావా?
మంద అయిపోయింది, మరి తెప్పిస్తారా? అరే ఇయ్యు నువ్వు.
వడ్లే ఇక్కడ. అరే అన్న, అన్న జర అన్న ఆగనా.
అరే వద్దులు రా జరుగు.
అరే పోనీ అన్న, సారీ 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 అన్న,
అన్నానే మర్యాద ఇచ్చిన ఇప్పటిదాకా, ఇప్పుడు
ఏం సారీ
పోనీ సారీ
ఏం చేస్తారు మా
నోరు జారిపోతుంది.
అన్న, పోనీ పోనీ పోనీ.
మీరు రాకుండా రోడ్డు మీద మా గలీజ్ చేసుకుంటాం.
సమజాయన్నా, వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతాయి కదా,
మీది
కరెక్ట్,
వేరే వాళ్ళ ఆడవాళ్ళకి ఇబ్బంది
10 మందికి ఇబ్బంది అవుతుంది మీ వాళ్ళు ఇక్కడ.
సారీ అన్న, సారీ సారీ సారీ.
అవుతుంది. ఎట్లా వాళ్ళు ఎట్లా ఫీల్ చేస్తారు?
మీకు ఎందుకు అంకుల్ పైసలు ఇస్తావు మందుకి?
అరే
పైసలు ఇవ్వండి కానీ మీరు మంచిగా ఉండాలి కదా, వేరే
ఉండం.
మన కోసమే చెప్తుండు కదా,
వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఆడపిల్ల రోడ్డు మీద రెస్పెక్ట్ ఉంటుందమ్మా మీ లేడీస్ వాళ్ళకి
మన కోసమే చెప్తుండు కదా స్పందన.
మీరు ఏం రా బాయ్ సినిమా చూస్తున్నా చీడా?
మస్తుగా.
ఏం కావాలి నీకు?
అరే పోనీ అన్న, పోనీ పోనీ.
ఏం కావాలా?
సినిమానే చూడాలా చెప్తున్నాం కదా.
అరే
ఏంది నువ్వు చెప్పేది నాకు?
చెప్తున్నాం కదా.
అదే మీ మంచి కోసమే చెప్తున్నా.
అరే
నువ్వు మంచి చెప్పనీకి నువ్వేమన్నా దోస్తువా?
దోశ.
అరే అరే పోనీ
అరే మందు ముట్టదు.
అరే పోనీ అన్న, పోనీ అన్న,
వచ్చిన తాకని గుంపు కట్టి
వేరే వాళ్ళు చెడిపోతారు కదా
పోనీ అన్న, పోనీ అన్న,
ఆపుడేంది?
అమ్మా, మిమ్మల్ని చూసి వేరే
పోనీ పోనీ పోనీ.
ఏం చూస్తున్నావు?
వాళ్ళు చెడిపోతారు.
ఏయ్ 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 రా రా ఏయ్ రా.
వదిలే వదిలే అన్న, అన్న పోనీ పంపు అన్న, పోనీ.
ఆ బాటలు పక్కకు పెట్టేసి
పెట్టేసాం పెట్టేసాం, పోనీ అన్న.
ఏంది రా బాయ్ పోవా?
అరే నడు స్పందన, నడు స్పందన.
తాగుతా తాగుతా.
అరే అరే ఏ నడు నడు నడు.
నవ్వుతున్నాడు ఇంకా.
అరే ఏంది స్పందన ఇది మళ్ళీ ఈడ ఇప్పుడు?
మంద అయిపోతుంది రా అబ్బాయి నాకు, నువ్వు ఒర్రుపిస్తున్నావు.
అరే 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 అదిగా స్పందన, అరే
అరే నువ్వు మోసం చేసినందుకు కదా నేను ఈ రోడ్డు మీదకి వచ్చిన.
ఏమైంది మా? ఏమైంది? ఏమైంది మా?
అంటే ఇగో వీడు నన్ను మోసం చేసిండు ఆంటీ, నన్ను రోడ్డు మీద వదిలేసిండు ఆంటీ.
రోడ్డు మీద ఎంత ఏమైనా రోడ్డు మీద తాగుతుందా అంటే అది
వీడు మందు అలవాటు చేసిండు ఆంటీ నాకు.
కాదంటే
నేను నా బాధకి నేను ఇప్పుడు రోడ్డు మీదకి బస్ స్టాప్లో కూర్చొని తాగుతున్నా వీని వల్ల.
చూడనంటే లేదంటే అట్లేం కదా అంటే నేనేం తప్పు చేయలే అంటే
ఏమైంది? ఏమైంది?
వీడు మోసం చేసిండు ఆంటీ, నన్ను చాలా ఇబ్బంది పెట్టిండు, చాలా బాధ పెట్టిండు.
అంటే అట్లా కదా
ఏమైంది? ఏమైంది?
మంచిగా చూసుకోవాలి కానీ ఇట్లా బాధ పెట్టొద్దు కదా. నన్ను కొడతాడు అంటే ఊకే
అంటే
ఏమి? ఏమి?
ఊకే కొడతాడు ఊకే.
అంటే అంటే
అమ్మ ఒక ఆడమ్మ మీద చేయడం తప్పు కదా.
లేదంటే ఇప్పటి నుంచి
నేను ఏడికి పోతే అనుమానం పడతాడు, నా వెనకాల వస్తాడు, ఊకే సతాయిస్తుండు నన్ను.
అవునంటే
అలా చెయ్యొద్దు,
సరే అంటే సరే
చెయ్యొద్దు.
ఎంత ఊకే ఎందుకు పడాలిరా
అంటే
సరే పడేసి.
నువ్వు? నాకు వద్దు, నేను తాగా
తాగని చెప్పండి అంటే రోడ్డు మీద తాగుతుంది, మేము రోడ్డు మీద తాగుతుంది, అందరు చూస్తుంటే
తాగద్దు, తాగద్దు.
ఆంటీ, వద్దా రే.
రోడ్డు మీద
నేను ఎందుకు తాగుతారా? నీకేమవుతుంది? నేను తాగుతారా?
చూడండి చూడండి.
నేను తాగుతా, నీకేమవుతుంది?
అరే నువ్వు ఎందుకు తాగుతున్నావు అనే కొట్లాడుతున్నా నేను అంతే.
నేను బరాబర్ తాగుతా. ఇప్పుడు ఏంది?
ఏంటి కొట్లాడుతున్నారు మీరు ఇక్కడ?
అరే లేదన్నా అది కాదన్నా, ఇవి రోడ్డు మీద
న్యూసెన్స్ ఏంటి?
ఎందుకు రా నీకు? నేను ఏడికైనా పోతారా?
మందు తాగుతుంది
హలో ఎక్స్క్యూజ్ మీ, ఎందుకు
నీకెందుకు?
రోడ్డు మీద.
కొట్లాడుతున్నారు?
వీడు నన్ను చాలా టార్చర్ చేస్తుండు, మోసం చేసిండు వీడు నన్ను. వీడి వల్ల ఇప్పుడు నేను రోడ్డు మీదకైనా.
అరే అదిగా
హలో బ్రో, మీరేంటి బ్రో అమ్మాయిని పట్టుకొని నడి రోడ్లో ఏంటి ఇదంతా?
అన్న, అరే ఓని స్పందన నడు నువ్వు ఫస్ట్ ఎడికని
నేను నువ్వెవ్వరో నాకు తెలియదు అబ్బాయి, వదిలే నన్ను, పో, నేను వస్తాను నా బండి మీద, పో.
అన్న. చూడండి ఎంతమంది చూస్తుంటే ఎట్లా చేస్తుంది చూడన్న.
సిస్టర్ ఇది మంచి టైం కాదు, అందరు చాలా మంది ఉన్నారు.
నాకు తెలుసు బ్రో, నేను ఇన్నే తాగుతా, నేను నాకు ఎవ్వరు లేరు, నాకు ఒక్క ఆమెను అయిపోయినా. మందు అలవాటు చేసింది వీడు, మోసం చేసింది వీడు, వీడి వల్ల నేను ఇవాళ రోడ్డు మీదకి వచ్చిన.
ఇది తాగడం కరెక్ట్? మీరే నేర్పించు బ్రో.
అరే నేనెందుకు నేర్పిస్తా అన్న? ఈమె తాక్కుంటా నించుంటే నేను వచ్చి మాట్లాడుతున్నా.
పట్టుకో. నువ్వు అమ్మాయి తాగడం నేర్పించు తప్పు, మరి ఆమె మీద ఆర్గ్యుమెంట్ ఏంటి బ్రో?
అరే నేను తాగడం ఏం నేర్పియలే అన్న, నేనెందుకు తాగడం నేర్పిస్తా? ఇట్లా ఇట్లా.
ఫస్ట్ చెల్ నడు, నువ్వు పోలీస్ స్టేషన్ నడు, ఇదంతా కాదు కథలు.
అరే నేనేం తప్పు చేసినానా?
చెల్ నడు, ఇదంతా కాదు ముచ్చటిడా.
అరే నేనేం తప్పు చేసినానా?
ఒక అమ్మాయి నేర్పించలేదు.
నేనేం చేసినానా? ఈమె వచ్చి జర అదైపోయింది అంతే.
ఓకే బాగానే ఉంది, ఇదంతా ఏంది బ్రో మీరు?
అవునా?
నన్ను వీడు బాధ పెట్టుడికి నన్ను
పబ్లిక్లో
అరే కాదన్నా
రోడ్డు మీదకి వచ్చి తాగుతున్నా.
ఇప్పుడు పబ్లిక్లో అటు చేయడం మంచిది, మంచిది తప్పేమా సార్?
అంకుల్.
దేమేమైనా ఉందా? ఆడపిల్లను నువ్వు సతాయించడం ఏంది?
అరే
నాకు మందు అలవాటు చేసిండు అంకుల్, ఆడపిల్ల అని తెలుసు
తమాషా చేస్తావు నువ్వు
అరే కాదు
కూడా.
పబ్లిక్లో, నువ్వు చేసుకొని నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా పబ్లిక్లో?
అంకుల్. అరే చెప్పు స్పందన.
నా ఫోన్ ఇచ్చే, వీనికి బాగా అనుమానం అంకుల్. నా ఫోన్ చెకింగ్ చేస్తాడు, నా వెనకాల వస్తాడు ఊకే.
తమాషా చేస్తారా? తాగొచ్చేయడా అలా చేసుకుంటా పబ్లిక్లో ఎట్లుండాలి ఈడ?
అరే కాదు అంకుల్, అవును అది ఈమె రోడ్డు మీద ఆగుతుంటే నేను వచ్చి తీసుకెళ్తున్నాను.
అవునా? ఇప్పుడు నీకు ఎట్లా ఆగుతుంది నీకు? నువ్వు అసలు ఆడపిల్లనే కొంచెమన్నా చూడు ఎట్లా బాధపడుతుందో.
నాకు మందు పొద్దు నుంచి తాగి నాకు
అరే పోనీ స్పందన పోనీ వదిలేను.
పోలీసు వాళ్ళు ఫోన్ చేసి పిలిపిస్తాను, తమాషా చేస్తానా మేడం?
నెత్తి తిరుగుతుంది.
అరే కాదు ఇద్దరం ఒకటే అంకుల్ మేము, కాకపోతే తాగి
20 మినిట్స్ ఉందా?
అవును కరెక్టే, మరి అంటే మరి భద్రం ఇక్కడ నువ్వు చేయడం న్యూసెన్స్ మంచిది కాదు కదా.
వచ్చేసింది.
నేను తాగి ఇట్లా నాకు తల తిరుగుతుంది. నన్ను ఇంటికాడ వదిలేయచ్చు కదా,
నువ్వు కొట్టినాక తల తిరుగుతుంది, తాగిందని నువ్వు అబద్ధం మాట్లాడతావు.
అరే నేనేం కొట్టలే అంకుల్, నేనేం కొట్టలే అంకుల్ ఆమె.
ఇంటికాడ వదిలేయచ్చు.
అరే నేనేం అన్న, నేను కొట్టలేదన్నా.
కొట్టకపోతే మరి అట్లా తల ఎట్లా తిరుగుతుంది? నిన్ను ఒకే చెప్ప తీసి కొడితే తిరుగుతావు లేదు, తెలుస్తుంది నీకు, తెలుస్తుంది.
నేను కొడతాను, నేను కొడితే ఊరుకుంటాడు, రిటర్న్ కొడతాడు.
నువ్వు ఇట్లా ఏంది నువ్వు అంతా లొల్లి చేసుకుంటా?
అరే నేనేం చేసిన? అరే కాదన్న నేను అన్న స్పందన చెప్పు స్పందన, వీళ్ళందరి ముందు నాకు తమాషా
ఏ
ఇంతమంది ఉన్న
చేపిస్తున్నావు.
నేనేం చెప్పాలా?
చేసుకుంటా అమ్మాయిని పట్టుకొని.
ఈమెనే ఇప్పుడు అన్న ఈమె.
నాకు ఈయన వద్దు అంకుల్, నన్ను నేను విడిచిపెట్టి బొమ్మను. నేను
తప్పది, చాలా తప్పది,
నా బండి మీద నేను పోతా అంటే కూడా నా వెనకాల వస్తుండు ఊకుకే.
చాలా తప్పది అట్లా చేస్తుండు
మా ఇల్లు ఇక్కడనే పక్కనే, నేను వెళ్ళిపోతా, వెళ్ళిపోమని.
అరే నేను దింపేస్తా అన్న, అన్న సారీ సారీ, నేను దింపేస్తా, మీకు ఎందుకు
నేను
అది ఏమైనా ఉంటే మీరు పర్సనల్ చూసుకోవాలి.
ఇబ్బంది. అదే అన్న, అన్న అంకుల్ సారీ.
జల్లినరా బ్రో, ఏంటి బ్రో నువ్వు తాగడం నేర్పించింది కాక ఇదంతా ఏంది బ్రో లొల్లి?
అరే నేను తాగడం నేనెందుకు నేర్పిస్తా అన్న? తాగడం నేనెందుకు నేర్పిస్తా అన్న?
ఇప్పుడు నా మందు అయిపోతే మందు తెప్పిస్తా అంటుండు, తప్పు కదా. ఒక అమ్మాయికి మందు ఆపడం
అలా
ఆడపిల్లలకు మందు తాపడం
ఎంత మటుకు తప్పు?
తప్పు కదా బ్రో, మీరు మాట్లాడు కదా.
తప్పు కదా,
అరే
అట్లా చేయకూడదు కదా.
అరే పోనీ పోనీ స్పందన వదిలే అంకుల్, నేను చూసుకుంటా, వదిలేను అంకుల్, సారీ సారీ ప్లీజ్ అర్థం.
అమ్మాయిలకి మందు నేర్పించింది కాక మందు తెప్పిస్తా అంటుండు. నువ్వు చూసుకుంటావా?
ఏమ్మా
నువ్వు ఇంకా నన్ను కొట్టనికా?
నేనేం చెయ్య స్పందన, నీకు దండం పెడతా ప్లీజ్, వెళ్ళిపోదాం ఫస్ట్ ఇక్కడికి.
వద్దు, నాతో రాకు, నువ్వు వెళ్ళిపో.
అంకుల్ నేను నచ్చ చెప్పుకుంటా.
వెళ్ళిపోతే మళ్ళా కొడతా నిన్ను.
అరే నేను కొట్టా, నేను నచ్చ చెప్పుకుంటా, నేను నచ్చ చెప్పుకుంటా అన్న, ప్లీజ్ ప్లీజ్ అన్న, అన్న అర్థం చేసుకోండి ప్లీజ్
ఇగో నువ్వు మంచి చూపి పద్ధతి కాదు, అంత
నేను
ప్లీజ్
మంది ఉన్నారు, లొల్లి కాదు.
తీసుకోవండి, నేను పోలీస్ స్టేషన్ తీసుకోవండి.
ఏ పోలీస్ స్టేషన్ తీసుకోవాలంటే ఏం మరి
ఇక్కడ మారేడుపల్లి పోలీస్ ఉంది బా.
వద్దు పో,
వద్దు వద్దు వద్దమ్మా నా పోలీస్ స్టేషన్ ఎందుకు అన్న?
చల్ నడు, నువ్వు నడు, ఇవన్నీ కాదు.
అరే
ఒక ఆడపిల్ల పట్టుకొని నేను చేసి ఇదంతా లొల్లి, ఫస్ట్ నడు.
తీసుకోవండి.